భూపాలపల్లి జిల్లా పోలీసు కార్యాలయ ఆవరణలో పోలీసు ఫ్లాగ్ డే వారోత్సవాల్లో భాగంగా ఓపెన్ హౌస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నిర్వహించబడింది. జిల్లాలోని ఏడు పాఠశాలల నుంచి సుమారు ఐదు వందల మంది విద్యార్థినీలు, విద్యార్థులు పాల్గొన్నారు. పోలీసు అధికారులు వారికి పోలీసు విధులు, సైబర్ నేరాలు, గంజాయి వాడకం వల్ల కలిగే అనర్థాలు, ట్రాఫిక్ నియమాలు, భరోసా, she teams, security, anti narcotic drug విభాగం, డాగ్ స్క్వాడ్ తదితర అంశాలపై అవగాహన కల్పించారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఎలా ఇవ్వాలి, విచారణ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది అనే విషయాన్ని కూడా వివరించారు. కొన్ని సాంకేతిక పరికరాల వినియోగాన్ని విద్యార్థులకు ప్రాక్టికల్ డెమో రూపంలో చూపించారు. డయల్ హండ్రెడ్ విధానం, కాలు అందిన వెంటనే పోలీసులు ఎలా స్పందిస్తారో వివరించడంతో పాటు విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు అధికారులు సమాధానాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఎస్పీ కిరణ్ ఖారే ఐపీఎస్ విద్యార్థులకు ఆయుధాలు, పోలీస్ చట్టాలు, సీసీ కెమెరాల ప్రాధాన్యత, ఫింగర్ ప్రింట్ పరికరాలు, ట్రాఫిక్ సేఫ్టీ, సైబర్ భద్రత వంటి అంశాలపై సవివరంగా వివరించి మార్గదర్శనం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాళ్లలో A K forty seven, S L R carbine, nine mm pistol, B D team, clues team, she team, Bharosa command control room, C C కెమెరాలు, ట్రాఫిక్ కిట్లు, speed laser gun, dog squad, cyber crime, drugs నిరోధక పరికరాలు వంటి ప్రదర్శనలు విద్యార్థులను ఆకట్టుకున్నాయి. పోలీసు అధికారులు మాట్లాడుతూ పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరించుకోవడం ప్రతి పౌరుడి బాధ్యత అని, చట్టాన్ని గౌరవిస్తూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, సైబర్ నేరాల వలలో పడకుండా జాగ్రత్త తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు. బాలికల రక్షణ కోసం ఏర్పాటు చేసిన భరోసా కేంద్రం సేవలు, డయల్ హండ్రెడ్, సైబర్ నేర ఫిర్యాదు నంబర్ వన్ నైన్ త్రీ జీరో, గంజాయి, డ్రగ్స్ ప్రమాదాలు వంటి అంశాలపై కూడా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో additional S P Naresh Kumar, D S P Sampath, C I Naresh, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, అధ్యాపక బృందం మరియు విద్యార్థినులు పాల్గొన్నారు.
ఈ పోలీస్ మార్టియర్స్ డే ఉంటుంది. సో ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ ఎట్లా ఇది మనము టీచర్స్ డే ఉంటుంది కదా, టీచర్స్ డే ఎప్పుడు ఉంటుంది? ఎందుకు ఉంటుంది teachers day? Okay okay good, అందరికీ ఐడియా ఉంటుంది. సో ఎట్లా మనము స్కూల్లో ఇది టీచర్స్ డే సెలబ్రేట్ చేస్తాం. ఆన్ the same line మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా యూనిఫామ్ వేసుకుని ఆర్మీ వాళ్ళు ఉంటారు, సిఆర్పి వాళ్ళు ఉంటారు, అందరూ ఇది ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ రోజు ఇది మనము పోలీస్ కమెమరేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. సో పోలీస్ కమెమరేషన్ అంటే ఏముంటుంది? ఆ రోజు నైన్టీన్ ఫిఫ్టీ నైన్ Nineteen fifty nine twenty first October రోజు అప్పుడు ఇండియా చైనాలో సిఆర్పిఎఫ్ టీం ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు మన సిఆర్పిఎఫ్ వాళ్ళు. వారు అప్పుడు పెట్రోలింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ లడాఖ్లో లడాఖ్లో అక్కడ పెద్ద పెద్ద మౌంటైన్స్ ఉన్నాయి. అక్కడ ఇది బార్డర్ పైన ఇది చేయడం జరిగింది. ఆ టైమింగ్ లో ఇద్దరు మధ్యలో ఇది అప్పుడు ఎన్కౌంటర్ అయింది. సో దాంట్లో మన సిఆర్పిఎఫ్ సైడ్ నుంచి టోటల్ టెన్ మెంబర్స్, టెన్ జవాన్స్ అప్పుడు ఇది షహీద్ అయ్యారు, ఇది హుతాత్మ అయ్యారు. అప్పటి నుంచి మనము ఇది ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ ప్రతిసారి ప్రతి పోలీస్ స్టేషన్లో, ప్రతి ఎస్పీ బిల్డింగ్లో, ప్రతి ఆర్మీ క్యాంప్లో, ప్రతి ఇది సిఆర్పిఎఫ్ ఏదైనా ప్రిమైసెస్ ఉంటే మొత్తం స్టేట్ లెవెల్లో కూడా సీఎం గారు, అక్కడ నేషనల్ లెవెల్లో పిఎం గారు అందరూ వచ్చి కలిసి ఇది ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ రోజు ఇది పోలీస్ కమెమరేషన్ సెలబ్రేషన్ చేస్తారు. సో ఆ విషయంలో ఈ రోజు ఇక్కడ ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ అంటే ఏముంటుంది, మన దగ్గర మీ కొంచెం మీకు ఎట్లా ఐడియా ఉంటుంది, ఏదైనా మీకు పోలీస్ వెహికల్ ఉంటుంది, ఆర్మీ చూస్తారు, తర్వాత ఏదైనా ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటే అదే నడుస్తుంది. కానీ ఇంకా కూడా మన దగ్గర ఏమేమి ఉంటుంది, ఇంకా కూడా ఏదైనా ఇది వెపన్స్ గురించి ఉంటుంది, ఇంకా బాంబ్ డిస్పోజల్ ఉంటుంది. ఇప్పుడు మీ మూవీస్ కూడా చూస్తారు, రైట్ కదా? ఇది అందరూ పబ్జి కూడా ఆడతారా, రైట్ కదా? సో పబ్జీలో కూడా వెపన్స్ ఉంటాయి. ఆన్ the same line మన దగ్గర రియల్ వెపన్స్ ఉంటాయి. ఐడియా ఉందా ఎవరెవరికి? బాయ్స్కి ఐడియా ఉంటుంది మ్యాక్సిమంగా, గర్ల్స్లో ఎవరైనా ఐడియా ఉందా వెపన్స్ గురించి? ఏ వెపన్స్ ఉంటాయి అమ్మా చెప్పు, చెప్పండి ఎవరున్నారు? కమెమరేషన్ సెలబ్రేషన్ నడుస్తుంది. దా పోలీస్ కమెమరేషన్ అంటే ఏముంటుంది ఐడియా ఉందా మీకు? ఎవరైనా చెప్పారా లేదా? మార్టియర్స్ గురించి ఐడియా ఉందా? హుతాత్మ గురించి లేవా? ఓకే. సో ఈ అయిన తర్వాత కూడా ఇది అందరూ స్కూల్ పిల్లలకి అక్కడ మన స్తూపం దగ్గర కూడా తీసుకోండి. ఓకే. సో అక్కడ కూడా ఒక రెండు పర్సన్స్ చెప్పాలి. సో ఎట్లా ఇది మార్టియర్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం ఇది ఎస్పీ ఆఫీస్లో ఎవరెవరు వచ్చారు? వారు అందరూ ముందు కూడా వచ్చారా? లాస్ట్ టైం వచ్చారా? ఫస్ట్ టైమా? అక్కడ ఫస్ట్ టైమా? Okay okay. ఏ స్కూల్ నుంచి మీ?